కాసేపట్లో గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ భేటీ కానుంది. కమిటీ చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన సమావేశం కొనసాగనుంది. ఇందులో భాగంగా ఉమ్మడి వరంగల్ పంచాయతీపై చర్యలు ఉండే అవకాశం ఉంది. కాగా ఇప్పటికే ఇరు వర్గాల వాదనలు క్రమశిక్షణ కమిటీ విన్నది. మరోవైపు తనపై వచ్చిన ఆరోపణల గురించి లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు కొండా మురళి. అయినా కొండా ఫ్యామిలీపై చర్యలు తీసుకోవాలని వరంగల్ నేతలు పట్టుబడుతున్నారు. సమావేశంలో భాగంగా ఇప్పుడు కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటుందని రాజకీయంగా ఉత్కంఠ నెలకొంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, కాసేపట్లో అయితే గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ భేటీ కానుంది. సో మరి ఈ భేటీ తర్వాత అయిన వరంగల్ పంచాయతీ మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా, మరి దీనికి ఏమైనా ఫుల్ స్టాప్ పెట్టే ఛాన్స్ కనపడుతుందా?
రైట్ షాజ్ని, మరికాసేపట్లో గాంధీ భవన్ వేదికగా టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ మరోసారి భేటీ కానుంది. ప్రధానంగా వరంగల్ పంచాయతీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అటు మంత్రి కొండా సురేఖ దంపతులు వర్సెస్ అటు ఎమ్మెల్యేలుగా సాగుతున్నటువంటి వివాదానికి సంబంధించి వాళ్ళ మరోసారి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాళ్ళ గాంధీ భవన్ కు పిలిచి వారిని కూడా మరోసారి వారి యొక్క నివేదికను అందుకోబోతా ఉంది టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ. పూర్తి స్థాయిలో కూడా వారి వాదనలు విన్న తర్వాత ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వివాదాన్ని ఏ విధంగా టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సద్దుమణిగిస్తుంది అనేటటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పలుదపాలుగా అటు కొండా మురళి చేసినటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరితో పాటుగానే మరోవైపు నాయిని రాజేందర్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిల పైన బాహాటంగానే ఆయన పరోక్షంగా ఆ వ్యక్తిగత విమర్శలు చేసిన నేపథ్యంలో కొండా మురళి నుంచి ఆయన వివరణ కోరడం జరిగింది. ఆయన వివరణ ఇస్తున్నారు. అదేవిధంగా లిఖిత పూర్వకమైనటువంటి వివరణ కూడా ఆయన క్రమశిక్షణ కమిటీకి అందజేసిన నేపథ్యంలో ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు గాంధీ భవన్ కు చేరుకోబోతా ఉన్నారు. వారి వివరణ కూడా పూర్తి స్థాయిలో తీసుకున్న అనంతరం టీపీసీసీకి చీఫ్ కి వారితో పాటుగానే ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ కు పూర్తి స్థాయిలో నివేదికను క్రమశిక్షణ కమిటీ అందించబోతా ఉంది. అయితే ఆ ఇరు వర్గాలను ఈ వివాదం సద్దుమణిగించేటటువంటి ప్రయత్నం చేశారా, లేదంటే ఎవరిపైన చర్యలు ఉంటాయి అనేటటువంటి ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ క్రమశిక్షణ కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటుగానే అటు ఖైరతాబాద్ లో కొనసాగుతున్నటువంటి విభేదాలు, అదేవిధంగా పటాన్ చెరువులో కొనసాగుతున్నటువంటి ఎమ్మెల్యే వర్సెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ మధ్య జరుగుతున్నటువంటి వివాదం, అదేవిధంగా వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి గజ్వేల్ పంచాయతీ కావచ్చు, ఇతర నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పంచాయతీ పైన కూడా పూర్తి స్థాయిలో విచారించేటటువంటి అవకాశం ఉంది. అందుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో క్రమశిక్షణ కమిటీ సమాలోచనలు చేయబోతా ఉంది. మరోవైపు అనిరుద్ రెడ్డి ఇటీవల చేసినటువంటి హాట్ కామెంట్స్, తెలంగాణలో chandrababu కోవర్టులు ఉన్నారు, వారికి కాంట్రాక్టులు దక్కుతా ఉన్నాయి, నీటి ప్రాజెక్టుల కాంట్రాక్టులతో పాటు రోడ్ల కాంట్రాక్టులు కూడా దక్కుతా ఉన్నాయి, వారికి సంబంధించినటువంటి బిల్లులను పెండింగ్ లో పెడితే chandrababu కాళ్ళు పట్టుకుంటారు వాళ్ళే, అదేవిధంగా బనకచర్ల పూర్తి స్థాయిలో ఆపివేస్తారు అనేటటువంటి సెన్సేషన్ కామెంట్స్ జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చేశారు. అనిరుద్ రెడ్డి కామెంట్స్ పైన టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దానిపైన కూడా పూర్తి స్థాయిలో నివేదిక తెప్పించుకోవాలి, ఎందుకు అటువంటి కామెంట్స్ చేయాల్సి వచ్చింది, నిత్య వివాదాల్లోకి అనిరుద్ రెడ్డి ఎందుకు తలదూరుస్తున్నారు అనేటటువంటి ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా దానిపైన కూడా పూర్తి స్థాయిలో నివేదికను పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కు అందించేటటువంటి అవకాశం అయితే ఉంది. మరి కాసేపట్లోనే క్రమశిక్షణ కమిటీ ముందు ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలు కూడా హాజరు కాబోతా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి వాదనలు, వివాదానికి సంబంధించి వాదనలు వినిపించేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వివాదానికి సంబంధించి నాయన రాజేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో 2 సార్లు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కొండా దంపతులకు వ్యతిరేకంగా భేటీ అయ్యారు. మరోసారి ఇవాళ గాంధీ భవన్ కు వారు అందరూ ఏకమై రాబోతున్న నేపథ్యంలో కూడా ఎటువంటి ఇప్పటికే ఒక అల్టిమేటం జారీ చేశారు. అటు కొండా దంపతులు కావాలా లేదంటే ఇటు ఎమ్మెల్యేలు కావాలా అనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి ఇండైరెక్ట్ కామెంట్స్ చేసిన నేపథ్యంలో ఎటువంటి చర్యలు ఉండబోతా ఉన్నాయి, ఎటువంటి నిర్ణయం క్రమశిక్షణ కమిటీ తీసుకోబోతుంది అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో ఇటీవలనే cmrevanth reddy నివాసంలో మంత్రి కొండా సురేఖ దంపతులు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అదేవిధంగా ఆమెకు అటు ముఖ్య నేతలు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు పార్టీకి ఎంత అవసరమో ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు కూడా అంతే అవసరం అనేది కూడా తెలిసినట్లు సమాచారం, చెప్పినట్లు సమాచారం అందుతా ఉంది. ఈ నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది కూడా చూడాల్సి ఉంది.
రాజు, మరి ఈ భేటీ తర్వాత వరంగల్ పంచాయతీయే కాకుండా ఎక్కడైతే కాంగ్రెస్ నేతల మధ్య విభేదాలు తలెత్తాయో వాటికి కూడా సద్దుమణిగే అవకాశం కనిపిస్తుందా ఈ భేటీ తర్వాత?
డెఫినెట్ గా వివిధ నియోజకవర్గాల్లో అటు పాత కొత్త నేతల మధ్య వివాదం కొనసాగుతా ఉంది. ఇటీవల బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి 10 మంది ఎమ్మెల్యేల నియోజకవర్గంలో ఆ పార్టీతో పాటుగానే ఇతర నియోజకవర్గాల్లో కూడా కీలకమైనటువంటి నేతల మధ్య విభేదాలు కొనసాగుతా ఉన్నాయి. పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతల మధ్యనే ఈ యొక్క వివాదాలు కొనసాగుతా ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాలకు సంబంధించి పలు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఫిర్యాదులు క్రమశిక్షణ కమిటీకి అందాయి. దాంతో పాటుగానే పలు నియోజకవర్గాల్లో నిత్య వివాదాలు చెలరేగుతున్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలను కూడా క్రమశిక్షణ కమిటీ నేరుగా వారిని అప్రోచ్ అయ్యి ఎందుకు వివాదాలు తలెత్తుతా ఉన్నాయి అనేది కూడా వివరణ కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ అన్ని నియోజకవర్గాల్లో తలెత్తుతున్నటువంటి జిల్లాల వారీగా వారిని పిలిపించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఒక టార్గెట్ పెట్టుకొని పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఆ వివాదాలు తలెత్తకుండా సామరస్యంగా పార్టీ ఉండే విధంగా టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ దూకుడుగా వ్యవహరిస్తా ఉంది. నియామకమైనప్పటి నుంచి వరుస సమావేశాలతో ఈ వివాదాలకు చెక్ పెట్టేందుకైతే వరుసగా సమావేశాలతో ఇరు వర్గాల నుంచి వివాదానికి సంబంధించి ఇరు వర్గాల నుంచి కూడా వారి వాదనలు వింటూ వారి యొక్క నివేదికను కూడా అందుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.